హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు డిఫరెంట్ స్టైల్లో మిర్చి బజ్జీ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. అందరి ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే విధంగా కంటే ఇది డిఫరెంట్ స్టైల్ అండి. చాలామందికి బజ్జీ మిర్చి అంటే చాలా ఇష్టం ఉంటుంది. కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ శనగపిండి వాటితోటి తినటం వల్ల గ్యాస్ ఇంకా ఎక్కువ అవుతుందేమో, గ్యాస్ ప్రాబ్లం ఉండి బజ్జీలు తినాలన్న కోరికను కూడా చాలామంది వదిలేసుకుంటున్నారు. కానీ అలాంటి వాళ్ళ కోసం ఇది బెస్ట్ రెసిపీ అండి. నేను మా మదర్ని బజ్జీలు తినాలనిపిస్తుంది, బయట నుంచి తెప్పించుకుంటానన్నానండి. బయట ఫుడ్స్ ఎలో చేయొద్దు, నీకు కావాల్సిన బజ్జీలే కదా నేను చేసి పెడతా అన్నారు. సరే ఓకే అని చెప్పేసి బజ్జీకి సంబంధించినవి అన్నీ చూసుకుని ఇంట్లో బజ్జీల పిండి లేదండి. ఆ బజ్జీల పిండి లేకుండా బజ్జీ ఎలా చేస్తా అమ్మా, నేను బయట నుంచి తెప్పించుకుంటాలే అంటే, నీకు కావాల్సిన బజ్జీలే కదా చేసి పెడతా అన్నారు. నువ్వు కావాల్సిన మిర్చి దానికి సంబంధించిన రెడీ చేసుకో అన్నారు. సరే అన్నీ రెడీ చేసుకుంటేనే మైండ్లో నాకు అసలు ఎలా చేస్తుందో ఎలా చేస్తుందో అనుకున్నానండి. ఇదిగో మీకు లైవ్లో చూపిస్తున్నాను, బజ్జీలు చేస్తున్నారు చూడండి. ఈ పిండి మీకు అర్థమవుతుందా ఏం పిండో? ఇది గారెలకి, ఇడ్లీలకి, ఇడ్లీ చేయడానికి మనం మిక్సీ పెడతాం కదా పిండి, గారెలు పిండిలాగా మనం బాగా గ్రైండ్ చేసేసిందండి. మినపప్పుని గ్రైండ్ చేసి వాటిలో బజ్జీలు డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసిందండి. అబ్బా ఎంత టేస్ట్ ఉన్నాయంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మీరందరూ ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. నచ్చని వాళ్ళంటూ ఉండరండి. మిగిలిన పిండితో పునుగులు కూడా చేసిందండి, ఎక్సలెంట్ టేస్ట్.